Hi viewers, welcome to PJ News. Andhra Pradesh ప్రభుత్వంలో రీసెంట్గా జరిగిన మెయిన్గా శాసనసభ సమావేశాల్లో కీలకంగా ఒక చట్టాన్ని అయితే బయటికి తీసుకురావడం జరిగింది. అంటే సోషల్ మీడియాకు సంబంధించి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు social media abusing protecting act అనేటట్టు ఒక చట్ట సవరణ బిల్లు కింద బయటికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ బిల్లు నేపథ్యంలో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం వైఎస్ఆర్సీపీకి సంబంధించి 50,000 మంది ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరి పూర్తి డేటా, అంటే వాళ్ళ అకౌంట్ పేరేంటి, వాళ్ళ లొకేషన్ ఏంటి, వాళ్ళ పూర్తి వివరాలు ఏంటి, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఫోన్ నెంబర్లు ఏంటి అనేటట్టు ప్రతి ఒక్కటి సహా, అంటే మెయిన్గా ఆధార్ కార్డుతో సహా ప్రతి ఒక్కటి కూడా ఈ చట్ట సవరణ బిల్లు ద్వారాగా పోలీసులు అయితే ఇవన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల చేతుల్లో దాదాపుగా సోషల్ మీడియాకు సంబంధించి, అది కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించి 50,000 మంది వాళ్ళ యొక్క పుట్టు పూర్వత్రాలన్నీ కూడా ఏపీ పోలీసుల చేతిలో ఉన్నాయని మనమైతే చెప్పుకోవచ్చు. కేవలం ఈ చట్ట సవరణ బిల్లు అసలు దేనికి తీసుకొచ్చారు, ఈ PD act ఏదైతే ఆ చట్టం ఉందో దాన్ని ఎందుకు తీసుకొచ్చారని అంటే సోషల్ మీడియాలో అసభ్యకరంగా మాట్లాడడం, మెయిన్గా పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గురించే కానీ, పవన్ కళ్యాణ్ భార్యల గురించే కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించే కానీ ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. తాజాగా కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు కుమార్తెలు ఎవరైతే ఉన్నారో ఆద్య కానీ లేదనంటే పోలీనా ఆంజనేయ అని చెప్పి ఇద్దరు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారితో తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడం జరిగింది. అప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క కూతుర్లు ఎవరు అనేది చాలా వరకు తెలియదు. అసలు వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఫోటోలు ఎలా ఉంటాయి అనేది ఎవరికీ తెలియదు. అయితే పవన్ కళ్యాణ్ గారితో ఎప్పుడైతే తిరుమల వచ్చారో అప్పుడు వాళ్ళ ఫోటోలు అనేవి కొంతవరకు కూడా బయటకు రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే వాళ్ళ ఫోటోలు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో ఈ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి కొంతమంది సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఫేసులు మార్పింగ్ చేయడం కానీ కొన్ని అసభ్య పదజాలంతో వాళ్ళని క్రిటిసైజ్ చేసే విధంగా కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. ఈ పోస్టులన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చూడడం, ఈవెన్ వాళ్ళ కూతుర్లు కూడా చూడడం జరిగింది, వాళ్ళు బాధపడడం జరిగింది. వెంటనే కూడా పవన్ కళ్యాణ్ గారికి మనసు చలించిపోయింది. నాలాంటి వ్యక్తులకే ఇలాంటివి జరిగితే మరి సామాన్య ప్రజల సంగతి ఏంటి అనేటట్టు పవన్ కళ్యాణ్ అయితే ఒక గట్టి ఆలోచన తీసుకోవడం, పిఠాపురం సభలో లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్గా లేదు, మెయిన్గా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు అనేటట్టు చాలా ముక్కు సూటిగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఆ ప్రశ్నించిన మరుసటి రోజే వెంటనే కూడా పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్లో కేవలం ఈ సోషల్ మీడియాని కట్టడి చేసే విధంగా కూటమి నేతలతో, అంటే మెయిన్గా ఎవరైతే క్యాబినెట్ మంత్రులు ఉన్నారో వాళ్ళందరితో కూడా కూర్చొని సంప్రదింపులు జరగడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు ఒకటే మాట ఇచ్చారు, నెల రోజుల్లో ఈ సమస్యని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే ఆయన చెప్పిన కొద్ది రోజులకే ysrcp సోషల్ మీడియాకు సంబంధించి ఎవరెవరైతే ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్నారో, ఎవరెవరైతే ఇష్టానుసారంగా మాట్లాడారో వాళ్ళందరినీ కూడా ఏరి పారేయడం జరిగింది. అంటే ఆ కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ కలుపు మొక్కలన్నీ కూడా one by one one by one కూడా ఎవరైతే మితిమీరినట్టు చేస్తారో వాళ్ళందరికీ కూడా ముందుగా నోటీసులు ఇవ్వడం, నోటీసులు అని చెప్పి పిలిపించి వాళ్ళకి ఒక థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇంకా తర్వాత వీలైతే జైలుకు కూడా పంపడం జరుగుతుంది. ఆల్రెడీ మనం చూసాం బోరుగడ్డనే కానీ, లేదనంటే ఇంటుకూరి రవికుమారే కానీ, లేదా సౌమ్యారెడ్డి అనో సంథింగ్ అలా చాలామంది ఉన్నారు, వర్రా రవీందర్ రెడ్డి అని, ఇలా చాలామందిని అయితే జైల్లో పెట్టడం జరిగింది. అయితే ఈ సోషల్ మీడియాని ఇంకా బలంగా తీసుకురావాలి. ఇప్పుడు వాళ్ళ మీద ఏదో చిన్న యాక్షన్ తీసుకొని వదిలేస్తే రేపొద్దున్న అది మళ్ళీ మితిమీరిపోతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ social media abusing protecting act అని చెప్పి ఒక బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లుకి వెంటనే కూడా స్పీకర్ ఆమోదం తెలపడం జరిగింది. ప్రస్తుతానికైతే పీడీ యాక్ట్ కింద ఆ బిల్లు అయితే బయట చక్కెర్లు కొడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అది ఎందుకు ఏంటంటే ఈ పీడీ యాక్ట్ అనేది ఏదైతే ఉందో దీనిని మెయిన్గా చూసుకుంటే గతంలో దొంగతనం చేసే వ్యక్తుల మీద, లేదనంటే డ్రగ్స్ కానీ, లేదనంటే ఏదైనా క్రైమ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద పెట్టే ఏదైతే సెక్షన్ చట్టం ఉందో ఆ చట్టాన్ని ఇక్కడ ఉపయోగించడం జరుగుతుంది. ఎవరైతే సోషల్ మీడియాలో గతంలో ఇష్టానుసారంగా ప్రవర్తించినట్టు ఇప్పుడు ప్రవర్తిస్తారో, ఓన్లీ YSRCP సోషల్ మీడియాకి సంబంధించో లేకపోతే రాజకీయాలకు సంబంధించే కాకుండా సినిమా రంగంలోనే కానీ, లేదనంటే ఏదైనా లవ్ పేరుతో ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, లేదంటే లవ్ జిహాద్ అనేటట్టు అలా కానీ, లేదంటే మతాలకి కులాలకి మధ్య గొడవలు పెట్టే విధంగా పోస్టులు పెట్టడం కానీ, లేదంటే ఎవరైనా ఏదైనా చెప్తుంటే కింద ఇష్టానుసారంగా బూతులతో కామెంట్లు పెట్టడం కానీ, అసభ్యకరమైన పోస్టులు పెట్టడం కానీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఈ పీడీ యాక్ట్ చట్టం ఏదైతే ఉందో అందులోకి వస్తాయి. అయితే ఈ పీడీ యాక్ట్ చట్టం వల్ల దాదాపుగా ఒక సంవత్సరం పాటు నో బెయిల్, అంటే ఒక సంవత్సరం పాటు కూడా నాన్ బెయిలబుల్ కేసులు అనేవి బుక్ అవ్వడం, వాళ్ళు సంవత్సరం పాటు కూడా జైలు శిక్ష అనేది అనుభవించడం జరుగుతుంది. అది గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి social media abusing protecting act ఏదైతే ఉందో దానికి సంబంధించిన బిల్లు ఏదైతే ఉందో చాలా బలంగా తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో ఎంతమందికి అయితే 41A నోటీసులు ఇచ్చారో, లేదా ఎంతమందిని అరెస్ట్ చేశారో, ఎంతమంది మీద కేసులు పెట్టారో అందరి డేటా కూడా పోలీసులు అయితే దాదాపుగా 50,000 మంది పైచిలకు వ్యక్తుల డేటా అనేది కేవలం పోలీసుల జుట్టులో ఉంది. ఇంకా వీళ్ళ కాకుండా ఎవరైతే సినిమా రంగానికి సంబంధించో, లేకపోతే ఏదైనా గొడవలకు సంబంధించో, లేకపోతే కులాలకి మతాలకి సంబంధించి, లేదంటే ఎవరైనా ఏదైనా మాట్లాడితే దాని కింద పోస్టులు పెట్టడం, హీరోయిన్లు కానీ ఇలా కొన్ని మార్ఫింగ్ ఫొటోస్ కానీ సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఇష్టానుసారంగా బూతులు కానీ పచ్చి బూతులు కానీ ఎవరైతే వాడతారో వాళ్ళందరినీ ఓన్లీ YSRCP సోషల్ మీడియానే కాదు వీళ్ళందరినీ కూడా కట్టడి చేసే విధంగా పవన్ కళ్యాణ్ ఈ బిల్లును తీసుకురావడం జరిగింది. ఇది చాలా స్పీడ్గా బిల్లు ఓకే అవ్వడం, అది అమల్లోకి రావడం కూడా జరిగింది. ఇక నుంచి ఎవరైనా కానీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలంటే 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఒకవేళ పొరపాటున కానీ పెట్టి మీరు ఏదైనా తప్పుగా పెట్టి దొరికారు అని అంటే మాత్రం సంవత్సరం పాటు జైలు శిక్ష అనేది ఖచ్చితంగా పడుతుంది. అది కూడా పీడీ యాక్ట్ కింద అనేటట్టు చట్టాన్ని కూడా బయటికి తీసుకురావడం జరిగింది. పోలీసులు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పనే లేదనేటట్టు ఇటు హోంమంత్రి కానీ ఇటు ఏపీ పోలీస్ శాఖ కానీ చాలా బలంగా తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళిద్దరి వెనక కూడా ఉన్నది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వల్లే ఈరోజు సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని కంట్రోల్ చేయడం వల్ల రేపటి రోజుల్లో నేరాలు కూడా తగ్గే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మనం చూస్తూనే ఉండే ఎక్కడ చూసినా కానీ సోషల్ మీడియాలోనో లేకపోతే మెయిన్గా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటిల్లో ఆ చాటింగ్లని ప్రేమ వ్యవహారాలను నడిపి వాళ్ళు కొంతమంది చనిపోవడం జరుగుతుంది. ఇలాంటివి కూడా కొంతవరకు కూడా కంట్రోల్ చేయడానికి చాలా వరకు కూడా అవకాశం ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ social media abusing protecting act bill అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అది అమల్లోకి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా ఎదుటి వారిని ఇబ్బంది పెట్టే విధంగా పోస్టులు పెడదాము అనుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా జైలు శిక్ష అనేది ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అయితే తప్పించుకోలేరు, అది మాత్రం వాస్తవం. పీడీ యాక్ట్ కింద మిమ్మల్ని దాదాపుగా సంవత్సరం పాటు జైల్లో వేసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ YSRCP సోషల్ మీడియా పరిస్థితి మీరు చూశారు, ఎంతమంది అయితే అరెస్ట్ అయ్యారు, ఎంతమంది అయితే జైలుకి వెళ్ళారో వాళ్ళ పరిస్థితి ఏంటని మీరు చూశారు. ఇక నుంచి అయినా సరే ప్రజల్లో మార్పు రావాలి, యువతలో మార్పు రావాలనే విధంగా కూటమి ప్రభుత్వం అయితే మెయిన్గా పవన్ కళ్యాణ్ అయితేనేమో కానీ వీళ్ళందరూ కూడా చాలా బలమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి.